హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఆలూ ఫ్రైని మీరు దోశల్లోకి మసాలా దోశ స్టఫింగ్గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక two to three tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర, మినపప్పు, ఇలా మీ దగ్గర ఉన్న పోపు దినుసులను వేసుకోండి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయల ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చే వరకు కూడా వేయించుకోండి.
ఈలోపు బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకోవాలండి. నేను ఒక పావు కేజీ వరకు కూడా బంగాళదుంపల్ని తీసుకున్నాను. వీటిని ఉడికించుకొని పైన ఉన్న తొక్కునంతా కూడా తీసేసుకున్నాను. ఇలా ఉడికిన బంగాళదుంపల్ని ఇలా మెత్తగా అయితే స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదా. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పుని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వీటిని ఆయిల్లో మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ప్యాన్లో వేసేసుకోండి. చాలా క్విక్ అండ్ సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా తయారైపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈసారి ఈ ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి.